నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అలాగే గత కొద్ది సంవత్సరాల క్రితం మనం చూసుకుంటే ఎయిడ్స్ అనే భయంకరమైన వ్యాధి ప్రపంచాన్ని వణికించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదైతే సర్వసాధారణమైపోయింది. అలాగే దీనికి సంబంధించి యుఎన్ ఎయిడ్స్ తాజా నివేదికను విడుదల చేసింది. ఎయిడ్స్ తో పోరాటే సూచికలలో అరబ్ దేశాలలో అలాగే మధ్య ప్రాచుర్యంలో కువైటు 94 స్కోరుతో 94% స్కోరుతో 94 పాయింట్లతో మొదటి స్థానంలో నిలిచిందని చెప్పి, కువైటు దేశం ఎయిడ్స్తో నిరంతరంగా పోరాడుతూ విజయాలను సాధిస్తూ ఉందని చెప్పి, అలాగే ఒక అధ్యయనం ప్రకారం కువైట్లో వైద్యుల వైఖరులు మరియు HIV AIDS గురించిన జ్ఞానాన్ని అన్వేషించడం లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి, అలాగే మొత్తం 4 ఆరోగ్య పరివాహక ప్రాంతాల నుంచి 162 మంది ఎయిడ్స్ పేషెంట్లు కువైట్లో ఉన్నారని చెప్పి, అందులో 95 మంది స్త్రీలు ఉంటే 67 మంది పురుషులు ఉన్నారని చెప్పి, వీరంతా HIV మరియు ఎయిడ్స్ కు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. అలాగే గత 2 సంవత్సరాల క్రితం మనం చూసుకుంటే కేవలం 100 మంది పేషెంట్లు మాత్రమే ఉండేవారు. వాళ్ళ యొక్క సంఖ్య ప్రస్తుతం 162కు చేరుకుంది. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే ఒకరికంటే ఇద్దరితో ఎక్కువగా లైంగిక సంబంధం పెట్టుకోవడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, అలాగే వాళ్ళు లైంగిక సంబంధం పెట్టుకున్నప్పుడు రక్షణ చర్యలు చేపట్టకుండా ఉండడం, దీనివల్ల వ్యాధి అనేది వ్యాప్తి చెందుతూ ఉందని చెప్పి కువైట్లో ఇటీవల కాలంలో అక్రమ సంబంధాలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే విడాకులు కూడా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఒకరికంటే ఎక్కువ మంది భాగస్వామ్యులతో లైంగిక సంబంధం పెట్టుకోవడంతో ఎయిడ్స్ వ్యాప్తి చెందుతూ ఉందని చెప్పి, అలాగే కువైట్ దేశం వీలైనంత వరకు ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి చెందకుండా తగిన చర్యలు తీసుకుంటూ అరబ్ దేశాలలోనే 94 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచడం చెప్పుకోదగ్గ విషయమన్నా. కాబట్టి కువైట్లో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.